ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఫిబ్రవరి నెలలో పౌర్ణమి తర్వాత ధనుస్సు రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా వస్తుంది. ఎందుకంటే ఇది ఆవేశపూరితముగా కొన్ని నిర్ణయాలను తీసుకుంటానికి ప్రలోభ పెడుతుంది ఈ పౌర్ణమి తర్వాత వాతావరణం. ఇందాక చెప్పినట్టుగా కుటుంబ వ్యవహారమే అవ్వచ్చు, విద్యార్థులకి విద్యా విషయమే అవ్వచ్చు, ఉద్యోగస్తులకి ఉద్యోగ విషయమే అవ్వచ్చు, వ్యాపారస్తులకి ఈ వ్యాపారం వదిలే తీసిపడై ఇంకో చోట ఏదో పెడదాం, ఊళ్ళోకి వెళ్ళి కిరాణా కొట్టు పెట్టుకుందాం చెప్పటానికి సులభమే. కానీ ఒకసారి శరీరం అన్నిటికీ అలవాటైపోయాక ఏది చేసినా శరీరానికి అసంతృప్తి. మోసపూరితమైనటువంటి ఆటలని కానీ గేమ్స్ని కానీ ప్రమోషన్ చేసేటువంటి సోషల్ మీడియా మార్గంలో ఉన్నటువంటి వారికి చుక్కలు ఎదురవుతాయి, కటకటాల పాలవ్వాల్సి వస్తుంది. వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి పౌర్ణమి తర్వాత రాజకీయ నాయకులు కూడా ప్రజల మధ్యన జీవనం గడపకపోతే మీరు కనుమరుగైపోతారు. మిమ్మల్ని తిట్టుకుంటూ ప్రతి ఒక్కడు భోజనం చేయటం కానీ నిద్రించడం కానీ జరుగుతుంది. ఆ పరిస్థితే కనుక వచ్చింది అంటే నువ్వు ఎంత సంపాదించినా, ఎంతమందికి దాన ధర్మాలు చేసినా, ఎంత సూపర్ స్టార్ అయినా నీకు అప్రశాంతతే గుర్తుపెట్టుకోవాలి. నీ స్టార్డమ్ వలనో లేకపోతే నీకున్నటువంటి డబ్బు వలనో నువ్వు పాపాన్ని కడగలేవు. పాపాన్ని కడగటానికి పశ్చాత్తాపం లేదు అంటే గనక దానికి ఎదురుగా నిలబడి ఆ పాపానికి పరిహారం చేయటం తప్ప మరొక మార్గం ఉండదు. పౌర్ణమి తర్వాత రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పౌర్ణమి లోపల మీరు పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, వ్యవహారవేత్తలు, ఖాళీగా ఉండేటువంటి వారు, అలా కూర్చుని టీవీలు చూసేటువంటి వాళ్ళు, ఏదీ చేత కాకుండా ఊరికనే ఈ యొక్క షార్ట్ ఫిలిములు చూసేటువంటి వాళ్ళు కూడా అమ్మవారిని ధ్యానం చేయండి.
అమ్మవారి స్తోత్రాన్ని వినండి. కుదిరితే అమ్మవారి ఆరాధనలో పాల్గొనండి. అమ్మవారికి మీ పేరుతో అర్చన, హోమ, జప, తర్పణ జపాలని చేయించండి. తద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ధనుస్సు రాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో పొందుతారు.